శ్రీవారి భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పిస్తాం. సీఎం విజన్కు అనుగుణంగా తిరుమల అభివృద్ధి. తిరుమల తిరుపతి దేవస్థానం నూతన ఈవో శ్యామలరావు. ఐఏఎస్ ఆఫీసర్ గారు చాలా కాలం తర్వాత ఒక ఐఏఎస్ ఆఫీసరు ఈవోగా తిరుమల తిరుపతి దేవస్థానంకి నియమించబడ్డారు. ఇది కొంత కాదు, చాలా వరకు మంచి పరిణామం కింద మనం భావించాలి. ఇప్పుడు వీరి సారథ్యంలో, శ్యామలరావు గారి సారథ్యంలో ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రక్షాళన గావించబడుతుంది, అట్ the same time భక్తులకు సౌకర్యాలను పెంచబడుతుంది, అక్కడ ఉన్నటువంటి ఎన్నో ఎన్నో అనాగరికమైన, ఎన్నో దుర్మార్గమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని ఎరాడికేట్ చేయాలా. శ్యామలరావు గారికి మేము మా విన్నతి ఏంటంటే Bharatavarsha వేదికగా, సార్ మా వీడియోస్ చూడండి, మా అలాగే చాలామంది కూడా హిందూ సాధు సంతులు కానీ లేకపోతే జాతీయవాదులు కానీ జర్నలిస్టులు కానీ చెప్తున్నది ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో అత్యంత దారుణమైనటువంటి పరిస్థితుల్ని మేము చూసాం. అన్నదానం మొదలుకొని పరిశుభ్రత వరకు, పొద్దున్న స్టార్ట్ చేసే సుప్రభాతము, ప్రతి దాంట్లో కూడా క్వాలిటీ పోయింది. ఫీల్ గుడ్ ఎన్విరాన్మెంట్ని దూరం చేశారు. అక్కడ క్యాబ్ డ్రైవర్ల దందా, వ్యాపారస్తుల దందా, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఉన్నాయి, అవి ఇమీడియట్గా వాటిని తీసేయాలి. అక్కడ ఏ పదార్థం చూసినా పరమాత్మకి లింక్ అయి ఉండేలాగా ఉండాలి తప్ప కలికి లింక్ అయి ఉండేలా ఉండకూడదు. కలి ప్రభావ పదార్థాలు కానీ వ్యవస్థలు కానీ అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మెయిన్లీ రూమ్స్, ఆ రూమ్స్ విషయంలో ఎంత గందరగోళం ఉంది. ఆ శ్రీవాణి టికెట్లు, దాని వెనుక ఎన్ని వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందో ఆ శ్రీనివాసుడికే తెలియాలి. వీటన్నింటినీ ప్రక్షాళన చేసి ఈ ఆన్లైన్ టికెట్లు బుకింగ్లు అనేవి తీసేసి అవసరమైతే 500 రూపాయలు కూడా పెట్టొచ్చు. ఆ శ్రీనివాసుని దర్శించుకోవడానికి 500 రూపాయలు పెట్టడంలో ఏ భక్తుడు వెనకాడు, పెట్టండి. కానీ ఈ ఆన్లైన్ బుకింగ్ సర్వీసులు 2 నెలల ముందు 3 నెలల ముందు ఈ ఇక్కట్లు పడేలాగా భక్తులకు చేయకుండా ఏం చేస్తారో చేయండి. రకరకాల కాంట్రాక్టుల పేరుతో, రకరకాల పునర్నిర్మాణాల పేరుతో చారిత్రక కట్టడాల్ని కూడా తొలగించేటటువంటి పాపపు చర్యలకు గత పాలకులు పాల్పడ్డారు. వాటన్నింటినీ ఆపండి. అక్కడున్న వారసత్వ హెరిటేజ్ని కాపాడండి. ముఖ్యంగా ఏవైతే ఇతర మతాలకు సంబంధించినటువంటి ప్రచారం ఉందో లేదా ఉద్యోగస్తులు ఉన్నారో, కొత్తగా పాత ఉద్యోగులకి మనం ఏం చేయలేము, కొత్తగా వచ్చే వాళ్ళనైనా సరే కేవలం హిందువులు ఉండేలా చూసుకోండి. అన్నదానంలో ఆ యొక్క రైస్ విలువ క్వాలిటీని పెంచండి, పరిశుభ్రతను మెయింటైన్ చేయండి. కాంట్రాక్టర్లు ఎవరు ఉన్నారు, వాళ్ళు పక్కాగా సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళ కారా? లడ్డు క్వాలిటీ అనేది ఎందుకు తగ్గుతూ ఉంది? ఆ లడ్డూకి సంబంధించిన కాంట్రాక్ట్ ఎవరు తీసుకున్నారు? అంతకుముందు దాన్ని చూస్తే అది 100 మీటర్ల దూరంలో ఉన్న దాని ఫ్లేవర్ మనకి తాకేది, అరే తిరుపతి లడ్డు రా అని. ఇప్పుడు అదేం లే, అంతా పాయ్. దయచేసి శ్యామలరావు గారు ఇవన్నీ కూడా పరిగణలోకి దృష్టి తీసుకొని ఏం చేస్తారని చూడాలి. విలువైన ఈ 5 సంవత్సరాల కాలాన్ని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రక్షాళన చేసి ఆ తిరుమలేశ్వరుడి యొక్క ఆశీర్వాదాన్ని, ఆయన కృపని వీళ్ళు పొందుతారని మనం ఆశిద్దాం.